హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మనం మజార్ భాయ్ దగ్గరికి వచ్చాము. మజార్ భాయ్ దగ్గర ఈ రోజు అయితే ఏమేమి ఉన్నాయనేది మనం మజార్ భాయ్ మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హాయ్ మజార్ అన్న, చెప్పండి, ఈ రోజు మన దగ్గర ఏమేమి ఉన్నాయి ఒకసారి చెప్పండి.
హాయ్ హాయ్ అవునా అన్న, ముందైతే అందరికీ అయితే హాయ్ అన్న. ఈరోజు వచ్చేటప్పటికి మన దగ్గర ఒక మంచి డబుల్ బాడీ పెట్టలు ముప్పై పెట్టలు దాకా ఉన్నాయన్న. దాంట్లో మెటవాటం పెట్ట ఉన్నాయి, పెరుగు ఉంది, ఒకటో పెరుగు ఉన్నాయి, పెరుగు పట్టాలు ఉన్నాయి, మంచి డబుల్ బాడీ తమిళనాడు పెట్టలు ఉన్నాయన్న. వాటికి సంబంధించిన గుడ్లు ఉన్నాయి, చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి, ఇలాంటి పుంజులు కొన్ని ఉన్నాయి, అవి కూడా ఉన్నాయి. అన్ని చూపిద్దాం. సింగిల్ బాడీ పుంజులు వచ్చేటప్పటికి ఒక ఆరేడు పుంజులు దాకా అయితే ఉన్నాయన్న. అన్ని అయితే చూపిద్దాం. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వీడియో లాస్ట్ దాకా చూడండి.
ఓకే మజార్ భాయ్, ఈ రోజు సింగిల్ బాడీయా డబుల్ బాడీ?
ఓకే, సింగిల్ బాడీ కదన్నా, డబుల్ బాడీ పెట్టలు, సింగిల్ బాడీ పుంజులు అన్న.
సింగిల్ బాడీ పుంజులు అయితే ఉన్నాయి.
డబుల్ బాడీ పెట్టలు, సింగిల్ బాడీ పుంజులు, ఒకటో రెండు డబుల్ బాడీ పుంజులు అయితే ఉన్నాయన్నా.
ఓకే మజార్ భాయ్.
అవి కూడా చూపిద్దాం. పుంజు పుంజులు అయితే ఇంకా డబుల్ బాడీలు మన దగ్గరికి వస్తానే ఉంటాయన్నా. ఈ వారం రాలేదన్న, అంతే ఇంకేం లేదన్న.
మజార్ భాయ్, ఇప్పుడు పెరుగు ఉన్నాయని చెప్పారు కదా, పెరుగు పెట్టలు ఉన్నాయా పిల్లలు ఉన్నాయా?
అన్నా అన్న పట్టాలు ఉన్నాయి, ఒక పెట్ట ఉందన్న.
పట్టాలు ఉన్నాయి, పట్టాలు ఉన్నాయి, పిల్లలు పెట్ట కూడా ఉంది.
పట్టాలు ఒక నాలుగు పట్టాలు దాకా ఉన్నాయి. తర్వాత ఒక మంచి పెద్ద పేట ఒకటి ఉంది, మెట్టవాటం పెట్టలు ఉన్నాయి, చాలా తమిళనాడు పెట్టలు ఉన్నాయి.
ఓకే మజార్ భాయ్, ఇంకా గుడ్లు పిల్లలు వాటి గురించి చెప్పండి మజార్ భాయ్.
గుడ్లు పిల్లలు ఉన్నాయి, అన్ని ఉన్నాయి. అది కూడా గుడ్లు కూడా ఉన్నాయి, పిల్లలు కూడా ఉన్నాయి.
గుడ్లు ఉన్నాయి, పిల్లలు కూడా ఉన్నాయి.
అన్ని అయితే చూపిద్దాం.
ఓకే మజార్ భాయ్.
మీరు వీడైతే లాస్ట్ దాకా ఉన్నాయి, అన్ని అయితే క్లియర్గా వస్తాయి. అన్ని అయితే చూపిద్దాం
ఓకే మజార్ భాయ్, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. దానివల్ల మన ఛానల్ వచ్చే వీడియోస్ ని మిస్ కాకుండా చూడొచ్చు. ఓకే మజార్ భాయ్, వీడియో అయితే స్టార్ట్ చేస్తాం.
అన్ని రంగులు పెట్టలు ఉన్నాయి, అన్ని అయితే చూపిస్తాం మీకు క్లియర్ గా.
పెట్టలైతే అన్ని రంగులు ఉన్నాయి.
అన్ని రంగులు ఉన్నాయి. బిల్డింగ్ ఎవరైనా పెట్టుకునే అయితే మంచి క్వాలిటీలో ఉన్నాయి, చూపిద్దాం అన్ని క్లియర్.
ఓకే, బ్రీడింగ్ కి బాగా యూజ్ అవుతుంది.
నెంబర్ వన్ క్వాలిటీ పెట్టలు నేను.
మజార్ భాయ్, ఇప్పుడు కనిపిస్తున్న కాకి పుంజు గురించి చెప్పండి.
అన్నా అన్నా అన్న కాకి అనేది చూడ్డానికి కాకిలాగే ఉంటుంది, కాకుండా మెడ మీద లైట్ గా డాగీకలు ఉంటాయన్న. ఇరవై హైట్ ఉంటుందన్న, పద్దెనిమిది సారీ పంతొమ్మిది ఇరవై పైన హైట్ ఉంటుందన్న. పట్టాన పదకొండు పన్నెండు నెలలు వయసు ఉంటుంది, మూడు కిలోల వెయిట్ ఉంటుంది, మంచి చిలక జుట్టు, లాంగ్ బాడీ.
ఓకే, బాగా షైన్ ఉంది పుంజ అయితే, మంచి షైన్ లో ఉంది.
షైన్ చాలా బాగుంటుంది. పట్ట ఇంకా ఇంకా పసిదే అన్న.
ఇంకా పరిస్థితి.
అవునా అన్న?
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుద్ది?
ఐదున్నర వేలు చెప్తున్నా, ఐదు వేలకు ఫైనల్కి ఇచ్చేస్తాను.
ఐదు వేలు ఫైనల్ చేస్తారు.
ఐదు వేలు ఫైనల్కి ఇచ్చేస్తాను.
ఓకే మజార్ భాయ్, పుంజ అయితే చూడ్డానికి మంచి షైన్ లో ఉంది, పట్టపిల్ల.
ఓకేనా? చాలా పట్టా పిల్ల ఇంకా పసిదే. అవునా
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, ఇప్పుడు కనిపిస్తున్న వాటమైన పుంజు గురించి చెప్పండి.
అన్న? అది మంచి మెట్టవాటం టైపు ఉంటుంది చూడడానికి. మెట్టవాటం క్రాస్ అన్న, కోడి పచ్చకాకి డాగ్ అన్న. ఇరవై మూడు ఇరవై రెండు హైట్ ఉంటుంది అన్న, ఇంకా హైట్ వస్తుంది అన్న. పదకొండు నెలలు పట్టా పిల్ల, మూడు కిలోలు వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది మంచి వాటంలో ఉంది మజార్ భాయ్.
చూడడానికి మెట్టవాటం లాగే ఉంటుంది అన్న, మంచి పొడుగు ముక్కు, వాటం బాగుంటుంది అన్న.
ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న ఐదున్నర వేలు చెప్తున్నా, ఐదు వేలు ఫైనల్కి ఇస్తాను.
ఐదు వేలు ఫైనల్ ఇస్తారు.
కోడి పచ్చకాకి డాగ్ అన్న.
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, కక్కిరి గురించి చెప్పండి.
అన్న కోడి ఎర్రకెక్కిర అనేది ఎర్రకెక్కిర వస్తుంది అన్న. ఇరవై రెండు పైన హైట్ ఉంటుంది అన్న. ఒక సంవత్సరం వయసు, మూడు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న. మంచి వాటం ఉంటుంది అన్న లైట్ గా.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్?
నేను నాలుగున్నర వేలు చెప్తున్నా, నాలుగు వేలు ఫైనల్కి ఇస్తాను.
నాలుగు వేలు ఫైనల్ ఇస్తారు.
నాలుగు వేలు ఫైనల్
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, ఈ విడికాల లాగుంది మజార్ భాయ్, టేకరా పుంజు.
అన్న. విడికాలన్న టేకరా పుంజు అనేది, విడికాలు పుంజు, టేకరా పుంజు, పేడికాలన్న ఇరవై మూడు దాకా హైట్ ఉంటది. రంగు వచ్చేటప్పటికి కోడి పచ్చకాకి డాగన్న. రంగు వచ్చేటప్పటికి కగరంటారన్న.
ఓకే మజార్ భాయ్.
ఒక ఒకటిన్నర సంవత్సరం దాకా వయసు ఉంటది, నాలుగు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్?
అన్న ఆరున్నర వేలు చెప్తున్నా, ఆరు వేలకి ఫైనల్కి ఇస్తాను.
ఆరు వేలు ఫైనల్ ఇస్తారు.
అవునా?
ఓకే మజార్ భాయ్.
ఈ నెమ్లి గురించి చెప్పండి మజార్ భాయ్.
నా పశ్చిమ గల కాకినేములన్నా ఇరవై మూడు హైట్ ఉంటుందన్న, ఒక సంవత్సరం వయసు, మూడున్నర కిలో పైన వెయిట్ ఉంటుందన్న. నల్ల ముక్కు, నల్ల కన్ను, నల్ల కాళ్ళు అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న ఐదున్నర వేలు చెప్తున్నా, ఐదు వేలకు ఫైనల్కి ఇచ్చేస్తాను.
ఐదు వేలు ఫైనల్ చేస్తారు.
అవునా?
ఓకే మజార్ భాయ్, మంచి బాడీ, లాంగ్ బాడీ వస్తుంది.
మంచి లాంగ్ బాడీ. అవునా?
ఓకే మజార్ భాయ్, ఈ కక్కిరి గురించి చెప్పండి మజార్ భాయ్.
కక్కిరన్న చాలా బుట్టదన్న, షార్ట్ మంచి బాడీ అన్న, బాడీ బాగుంటుందన్న. వెయిట్ వచ్చేటప్పుడు మూడు నుంచి రెండున్నర కిలో దాకా వెయిట్ ఉంటుందన్న.
ఓకే మజార్ భాయ్.
ఒక సంవత్సరం లోపలే వయసు ఉంటుందన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న మూడు వేలు చెప్తున్నాను, రెండున్నర వేలుకి ఫైనల్కి ఇచ్చేస్తున్నా.
రెండున్నర ఫైనల్ చేస్తారు.
అవునా? ఎర్ర కక్కిరన్న.
ఎర్ర కక్కిరి వస్తుంది.
అవునా
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, ఈ గరుడ మైల గురించి చెప్పండి.
అన్న? గడుమలన్న ఇరవై ఒకటి ఇరవై రెండు దాకా హైట్ ఉంటుందన్న. ఒక సంవత్సరం వయసు ఉంటుంది, మూడు కిలోల దాకా వెయిట్ ఉంటుందన్న. మంచి ముక్కన్న, పొడుగు ముక్కన్న.
ఓకే మజార్ భాయ్. ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న నాలుగు వేలు చెప్తున్నా, మూడు మనం మూడున్నర ఫైనల్కి ఇచ్చేస్తాను ఫైనల్.
మూడున్నర ఫైనల్ చేస్తారు. ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, ఈ నెమ్లి గురించి చెప్పండి.
అన్న నెమలి కక్కిర అనేది, నెమలి కక్కిర పట్టాన పదకొండు నెలల వయసు ఉంటుంది అన్న, ఇరవై రెండు దాకా హైట్ ఉంటుంది, ఒక మూడు లోపల వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
మూడున్నర చెప్తున్నా, రెండు తొమ్మిది ఫైనల్కి ఇచ్చేస్తున్నా ఫైనల్.
రెండు తొమ్మిదికి ఇస్తారు. ఓకే మజార్ భాయ్, దీని గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న కాకి డ్యాగ్ అన్న ఒక పద్దెనిమిది పంతొమ్మిది దాకా హైట్ ఉంటుందన్న, మంచి వాట ఉంటుంది. కోట్ డ్యాగ్ అన్న రంగు వచ్చేటప్పటికి రెండున్నర నుంచి మూడు లోపల రెండున్నర కిలో వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్, బాగుంది మజార్ భాయ్ పుంజు.
చాలా బాగుంటుంది అన్న వాటం గీటం చాలా బాగుంటుంది అన్న.
ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
మూడు వేలు మూడు వేలు చెప్తున్నా, రెండు ఆరుకు ఫైనల్కి ఇచ్చేస్తున్నా, ఆరుకు ఫైనల్కి ఇచ్చేస్తా.
రెండు రెండు ఆరు ఫైనల్.
అవునా?
ఓకే మజార్ భాయ్, ఈ నెమ్లి గురించి చెప్పండి మజార్ భాయ్.
పశ్చిమ గల కాకినేములు అనేది పట్టాన పదకొండు నెలలు పట్టా పిల్ల, ఇరవై ఒకటి ఇరవై రెండు దాకా హైట్ ఉంటుందన్న. కొంచెం లాంగ్ బాడీనా పట్టా పిల్ల, ఇంకా మూడు కిలోల దాకా వెయిట్ ఉంటుందన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత మజార్ భాయ్?
నాలుగు వేలు చెప్తున్నా, మూడున్నరకి ఫైనల్కి ఇస్తున్నా.
మూడున్నర ఫైనల్ చేస్తారు.
మూడు ఐదు ఫైనల్.
ఓకే మజార్ భాయ్, ఈ పట్టెడు గురించి చెప్పండి మజార్ భాయ్.
కాకిడాగ పట్టిడప్పు ఉంది అనేది ఇరవై రెండు దాకా హైట్ ఉంటుంది, పదకొండు నెలలు పట్టా పిల్ల, మూడు కిలోల దాకా వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్ మంచి వాటర్ ఉంది మజార్ భాయ్.
గేలింగ్ అలా పట్టిడన్న, మంచి వాటైన పట్టిడ.
ఈ పట్టెడు ఎంత పడుద్ది?
అవును అన్న, మూడున్నర వేలు చెప్తున్నా, మూడు వేలకి ఫైనల్కి ఇస్తాను.
మూడు వేలకి ఫైనల్ చేస్తారు.
అవునా? మంచి వాటైన పట్టిడన్న.
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, వీటి గురించి చెప్పండి.
అన్న అన్న రెండు అన్నదమ్ములు అన్న, ఈ రెండు జత అన్న ఒకటే కార్లో పుట్టిందా.
ఓకే
మంచి హైట్ పట్టా పిల్లలన్న, పట్టాలన్న ఒక ఎనిమిది తొమ్మిది నెలలు పట్టాలన్న, మీడియం బాడీలన్న.
ఓకే మజార్ భాయ్, ఎంత పడుతుంది మజార్ భాయ్ జత?
అన్న జత వచ్చేటప్పటికి ఐదున్నర వేలకి ఇచ్చేస్తా ఫైనల్ కన్నా.
ఐదున్నర ఫైనల్.
ఐదు వేల ఐదు వందల రెండు జత కక్కిరా పూల అన్న.
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్, ఈ పిల్లల గురించి చెప్పండి మజార్ భాయ్.
అన్న అన్న పెరుగు క్రాస్ పిల్లలన్న, మంచి డబుల్ బాడీలు, బొంగు బొంగులన్న, మంచి మంచి హైట్ పిల్లలన్న, పెరుగు క్రాసులు, మంచి డబుల్ బాడీలు, మంచి పొడుగు ముక్కలు, కోడి పచ్చకాయలు వస్తాయి, పచ్చకాయలు వస్తాయి వచ్చేటప్పటికి మూడు పచ్చకాయలు అన్న.
మూడు వచ్చి పచ్చకాకిలో.
ఇంకోటి వచ్చేటప్పటికి కాళ్ళు పచ్చగా ఉంటే ముక్కు పచ్చగా ఉంటుంది అన్న.
ఓకే,
పెరుగు క్రాసులు మంచి డబుల్ బాడీ సైజు పిల్లలన్న, బొంగులన్న, మంచి పొడుగు ముక్కులు, ముక్కులు వచ్చేటప్పటికి చాలా పొడుగు ముక్కులన్న, బొంగులన్న.
బొంగులు వస్తాయి. ఓకే మజార్ భాయ్, ఎంత పడుతుంది మజార్ భాయ్ ఇవి?
అన్న నాలుగు పన్నెండు వేలకి ఇస్తానా.
నాలుగు పన్నెండు వేలు.
అవునా?
ఓకే మజార్ భాయ్, మజార్ భాయ్ హెవీ సైజ్ పెట్ట ఉంది మజార్ భాయ్.
అన్నా హెవీ సైజు, చాలా రేర్ రంగు అన్న, మెట్టవాటం పెట్టన్నా, మంచి డబల్ బాడీ పెట్ట. ఫస్ట్ కార్ అయిపోయింది, రెండో కారు గుడ్లు పెడుతున్నా. రెండో కారు అయితే గుడ్లు అయితే పెడుతున్నా, గుడ్లు అయితే ఉన్నాయన్న.
ఓకే మజార్ భాయ్.
మంచి డబుల్ బాడీ పెట్ట, చాలా రేర్ రంగు పెట్టన్నా.
ఓకే మజార్ భాయ్, ఈ పెట్ట ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న పెట్టేటప్పుడు నాలుగున్నర వెయ్యి చెప్తున్నా, నాలుగు వేలు ఫైనల్కి ఇస్తాను.
నాలుగు వేలు ఫైనల్.
నాలుగు వేలు ఫైనల్. గుడ్లు సపరేట్ అన్న, గుడ్లు రెండు వందల లెక్క ఉన్నాను.
గుడ్డు అయితే రెండు వందల లెక్కన సెపరేట్ చేస్తాం.
ఆ ఒక ఇరవై ఇరవై నాలుగు గుడ్లు నాకైతే ఉన్నాను మన గుడ్లు ఇచ్చేటప్పటికి. అన్ని పెట్టలు గుడ్లు ఉన్నాయి, ఒక గుడ్డు రెండు వందల లెక్కన ఇస్తాను.
ఓకే మజార్ భాయ్. ఓకే ఓకే మజార్
ఓకేనా
మజార్ భాయ్, ఇక్కడ అన్ని డబుల్ బాడీ పెట్టలు కనిపిస్తున్నాయి మజార్ భాయ్, వీటి గురించి చెప్పండి.
అన్నా? అన్నా అన్న అన్ని డబుల్ బాడీ మంచి సైజు పెట్టలన్న, మంచి డబుల్ బాడీ సైజు పెట్టలన్న, మంచి క్వాలిటీ పెట్టలన్న, అన్ని సైజులు అన్న, అన్ని హెవీ సైజులో.
మంచి అన్ని మంచి సైజులో ఉన్నాయి మజార్ భాయ్.
ఫస్ట్ కారు రెండు కారు గుడ్లు పెట్టింది.
హెవీ సైజులు, సేతువాలు, కాకి, తర్వాత బూడిద మైల, మంచి కలర్లో కూడా ఉన్నాయి మజార్ భాయ్.
అవునా, బూడిద మేళ. అవునవునా అన్న?
ఓకే మజార్ భాయ్, ఎంత పడతాయి మజార్ భాయ్ పెట్ట గురించి చెప్పండి.
అన్న మూడున్నర నాలుగు వేలు పడుతుంది పెట్ట, నాలుగు వేలు లేకుండా మంచి సైజు పెట్టలన్నా, మంచి క్వాలిటీ.
పెట్ట వచ్చి మూడున్నర నుంచి నాలుగు వేలు దాకా ఉంటాయి. సైజుని బట్టి కొద్దిగా రేట్ మారుతుంటుంది.
అవునా, మంచి సైజులన్నా, మంచి క్వాలిటీ పెట్టలన్నా, హెవీ క్వాలిటీ పెట్టలన్నా, హెవీ బాడీ పెట్టలు
ఓకే మజార్ భాయ్. ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్ మంచి రంగులో పుంజు ఉంది మజార్ భాయ్, దీని గురించి చెప్పండి.
అన్నా. అన్న మంచి రంగు అన్న, రసంగి డాగ్ అన్న, మంచి హైట్ అన్న, పట్టన్న పదకొండు నెలలు వయసు ఉంటదన్న, మూడున్నర కిలో దాకా వెయిట్ ఉంటది, మంచి చిలకడ జుట్టు, మంచి టైట్ బాడీ అన్న, లాంగ్ బాడీ లాంగ్ బాడీ చాలా బాగుంటుంది చూడడానికి.
రసంగి డాగా బాగుంది మజార్ భాయ్ పుంజు అయితే.
అవునా
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న? ఐదు వేలు చెప్తున్నా, నాలుగున్నర ఫైనల్కి ఇచ్చేస్తున్నా.
నాలుగున్నర ఫైనల్.
మంచి హెవీ బాడీనా,
ఓకే మజార్ భాయ్,
పట్టా పసిదన్న ఇంకా వచ్చేటప్పటికి.
ఇంకా బస్ ఇదే పుంజు అయితే మంచి హైట్ లో ఉంది మజార్ భాయ్.
అవునా, మంచి హైట్లో ఉందన్న.
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్ నల్లబొట్ల సేతు గురించి చెప్పండి.
నల్లబొట్ల చేతు అన్న, పసింగల చేతు కూడా వచ్చాన, పద్దెనిమిది పంతొమ్మిది దాకా హైట్ ఉంటది, ఒక సంవత్సరం వయసు ఉంటది, మూడు రెండున్నర నుంచి మూడు లోపల వెయిట్ ఉంటది అన్న.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న మూడు వేలు చెప్తున్నా, రెండు తొమ్మిది ఫైనల్కి ఇచ్చేస్తాను.
రెండు తొమ్మిది ఫైనల్.
అవునా
ఓకే మజార్ భాయ్. మజార్ భాయ్ వీటి గురించి చెప్పండి.
అన్నా? అన్నా మంచి డబుల్ బాడీ పెట్టన్నా, పట్టిడా పెట్టన్నా, అది ఏలింగాలి పట్టిడా అది, మంచి పర్లా పెట్టన్నా, మూడు దాని దాంతో పాటు మూడు పిల్లలన్నా.
ఓకే మజార్ భాయ్, ఈ ఎంత పడతాయి మజార్ భాయ్?
అన్నా అన్న పెట్ట మూడు వేలు పడుతుంది అన్న, పిల్ల ఐదు వేలు పడుతుంది అన్న.
పిల్ల ఐదు వందలు.
అవునా, పిల్లలు కానీ సపరేట్గా ఇస్తాను, పెట్ట కానీ సపరేట్గా ఇస్తాను, మీ ఇష్టం.
ఓకే మజార్ భాయ్.
మొత్తం తీసుకోమని సెట్ సెట్ ఇచ్చేస్తాను.
ఓకే ఓకే మజార్ భాయ్, పెట్ట అయితే మంచి హైట్ ఉంది మజార్, మంచి హైట్, మంచి రంగు.
ఓకేనా? పెట్ట మంచి హైట్, మంచి రంగు, ఫస్ట్ కారు పిల్లలన్నా.
ఓకే ఓకే మజార్ భాయ్, బాగున్నాయి మజార్ భాయ్.
ఓకేనా
మజార్ భాయ్ ఇక్కడ పట్టాలు ఉన్నాయి మజార్ భాయ్, వీటి గురించి చెప్పండి.
అన్నా? అన్న పట్టాలన్నా నల్లబొట్ల సేతు వాళ్ళు వస్తాయి, లేదా పసింగల సేతు వాళ్ళు వస్తాయినా, రెండు పెట్టలు ఒక పుంజన, శాలం క్రాసులు వస్తేప్పటికి మంచి బాడీలు వస్తాయినా, రెండు పెట్ట పిల్లలు ఒక పుంజన.
ఓకే మజార్ భాయ్, ఎంత పడతాయి మజార్ భాయ్?
అన్న ఒక్కొక్కటి పది వందల లెక్కలు ఇచ్చేస్తానా.
ఒకటొకటి పదిహేను వందలు.
రెండు వేలు పది వందల లెక్కలు ఇచ్చేస్తా ఒక్కొక్కటి. మూడు ఉన్నాయన్నా, రెండు పెట్టలు ఒక పుంజన్న.
ఓకే మజార్ భాయ్. ఓకే మజార్ భాయ్.
పట్టాలన్న ఒక నాలుగు నెలలు వయసు ఉంటాయన్నా.
ఓకే ఓకే మజార్ భాయ్, ఈ పెట్ట గురించి చెప్పండి.
ఓకేనా అన్నా? పెరుగు పచ్చకాకి పెట్టనా, మంచి డబుల్ బాడీ పెట్టనా, కన్నె పెట్టనా, మంచి పొడుగు ముక్కు, మంచి వాట ఉన్నా, భయం భయం తట్టుందన్నా, సైజు పెట్టనా, ఇంకా కన్నె పెట్టనా.
ఓకే మజార్ భాయ్, ఇది ఎంత పడుతుంది మజార్ భాయ్?
అన్న మామూలుగా అయితే పదివేల రూపాయలు పెట్టండి. ఇది మంచి క్వాలిటీ నెంబర్ వన్ పెరుగు, ఒరిజినల్ పెరుగు పెట్టండి తెచ్చేటప్పటికి.
ఓకే మజార్ భాయ్, ఆరు వేలు ఫైనల్.
అన్న ఆరు వేలు ఫైనల్కి ఇచ్చేస్తాను, ఆరు వేలు ఫైనల్కి ఇచ్చేస్తాను. మంచి హెవీ బాడీ కన్నె పెట్ట, మంచి కొంగు ముక్కు, వాటం చాలా బాగుంటుంది.
ఓకే, మన దగ్గర ఒక పెట్ట నాలుగు పిల్లలు పెరుగు ఉన్నాయి పెరుగులో.
నాలుగు పిల్లలు ఉన్నాయి పెరుగులో వచ్చేటప్పుడు అంతేనా ఈ వారంలో.
ఓకే మజార్ భాయ్, ఈ వారం. ఓకే మజార్ భాయ్.
ఓకేనా
మజార్ భాయ్, ఈ గుడ్ల గురించి చెప్పండి.
అన్న అన్న ఇప్పుడు మనం చూపించాం కదన్న పెట్టలు, వాటికి సంబంధించిన గుడ్లు అన్న, మంచి అన్ని డబుల్ బాడీ పెట్టలు గుడ్లు అన్న అన్ని స్టోర్ చేసి పెడతా ఉన్నా.
ఓకే, ఈ విధంగా మీరు స్టోర్ చేసి పెడతారు గుడ్లు.
మామూలు అన్ని డబుల్ బాడీ గుడ్లు, అన్ని సైజు గుడ్లు అన్న అన్ని.
ఓకే ఓకే మజార్ భాయ్, ఎంత పడతాయి మజార్ భాయ్?
అన్న గుడ్లు నన్ను ఇరవై నాలుగు గుడ్లు దాకా మొత్తం.
గుడ్డు రెండు వందలు, మొత్తం ఇరవై నాలుగు గుడ్లు దాకా.
అవునా? అవునా, మొత్తం ముప్పై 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 ఐదు పెట్టలు దాకుండే ఆ దానికి సంబంధించిన రోజు పెడతాను గుడ్లేనా, ఆ గుడ్లేనా.
ఓకే మజార్ భాయ్, ఓకే ఓకే మజార్ భాయ్.
అవునా అన్న?
మజార్ మజార్ భాయ్, లాస్ట్లో మన అడ్రస్, డీటెయిల్స్, ట్రాన్స్పోర్ట్ వివరాలు చెప్పండి.
అన్న అన్న మన అడ్రస్ ఇప్పటికి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ అన్న. బస్ స్టాండ్ ఒక మూడు కిలోమీటర్ ఉంటుంది, రైల్వే స్టేషన్ నుంచి ఐదారు కిలోమీటర్ దాకా ఉంటుంది అన్న. ట్రాన్స్పోర్ట్ వివరాలు వస్తే బస్సు టైం అవైలబుల్ ఉంటే ఎందరైనా పంపిస్తాను. చిన్న చిన్న పల్లెలకైతే రాదన్న, మీకు చిన్న చిన్న పల్లె నుంచి మెయిన్ సిటీలకైతే వస్తుందన్న, పంపిస్తాను అన్న.
ఇప్పుడు ఈ గుడ్లు చూపించారు కదా, ఇవి కూడా జాగ్రత్తగా ట్రాన్స్పోర్ట్ అవుతాయి మజార్ భాయ్?
జాగ్రత్తగా పంపిస్తాను, ఇబ్బంది ఏం లేదా. నీట్గా ప్యాక్ చేసి గుడ్లు కూడా మంచి సైజు గుడ్లు అన్న, నీట్గా ప్యాక్ చేసి పంపిస్తున్నాను.
ఓకే మజార్ భాయ్, నీట్గా ప్యాక్ చేసి పంపిస్తారు.
డైలీ డైలీగా నాలుగైదు పెట్టలు గుడ్లు పెడతా ఉంటాను మన దగ్గర వస్తేప్పుడు.
ఓకే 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 మజార్ భాయ్,
ముప్పై పెట్టలు దాకా నాలుగైదు పెట్టలు ఖచ్చితంగా రోజు గుడ్లు పెడతా ఉంటాను.
రోజు గుడ్లు పెడతారు.
దానికి సంబంధించిన గుడ్లు అన్న, గుడ్లు అయితే మన దగ్గర వస్తూ ఉంటే ఇచ్చేస్తూ ఉంటాం. ఈరోజు వీడియోలో కాబట్టి చూపిస్తాను.
ఓకే మజార్ భాయ్.